మన ఇంట్లో చాలా ఓల్డ్ వెడ్డింగ్ కార్డ్స్ అయితే ఉండిపోతూ ఉంటాయి కదా, వాటితో అయితే ఇలా మనీ కవర్స్ అయితే చేసుకోవచ్చు.
ఒక్కో
ఒక్కోసారి అయితే వెడ్డింగ్ కార్డ్స్ లో చాలా మోడల్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, వాటితో అయితే ఇంకా రకరకాలుగా క్రాఫ్ట్స్ అయితే చేసుకోవచ్చు. రీసెంట్ గా ఒక ఫంక్షన్ కి అయితే అటెండ్ అయ్యాను, కానీ అక్కడ నాకు మనీ కవర్స్ దొరకడానికి రెండు మూడు షాపులు అయితే తిరిగాము.
రీవచ్చు
చిన్న వస్తువే అనుకుంటాం కానీ ఒక్కోసారి దాని అవసరం చాలా పెద్దదే అయి ఉంటుంది.
చూడది
చూడడానికి అగ్గిపెట్టి చిన్నగా దాని వాల్యూ తక్కువగా ఉన్నా కూడా దాని అవసరం చాలా పెద్దది. అలాగే ఒక్కొక్కసారి మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనకి ఇలాగా మనీ కవర్స్ దొరకకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం.
మనము
మనమేమో పాత వెడ్డింగ్ కార్డ్స్ అన్ని పారేస్తూ ఉంటాము. ఇలా పారేయకుండా ఈసారి ఈ మనీ కవర్ అయితే తయారు చేసి చూడండి, చాలా బాగా వస్తాయి.
ఇలా
ఇలా పాత వెడ్డింగ్ కార్డ్స్ తోటి మనీ కవర్ ని చాలా ఈజీగా చాలా త్వరగా చేసుకోవచ్చు. ఈ వీడియో చూశాక ఈ వీడియో మీకు నచ్చిందా లేదా, మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
ఈ నేను
చేసిన క్రాఫ్ట్ నచ్చినట్లయితే వీడియోకి మాత్రం లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. ఇలా వెడ్డింగ్ కార్డ్ తోటి money cover చేశాక మా వారికి చూపిస్తే మా వారికి అయితే పెద్ద డౌట్ అయితే వచ్చింది. అది నువ్వు చేసావా లేదంటే బయట నుంచి కొనుక్కొచ్చి ఇక్కడ పెట్టావా అని.
ఈ డౌట్
ఎందుకు వచ్చింది తెలుసా? ఒకసారి మేము డోర్కి డెకరేటివ్ ఐటమ్స్ ఉంటే అవి చూస్తూ ఉన్నాము. అది చూసేటప్పుడు ఇవి ఎందుకులే మనం కొనడం, నేను ఇంట్లోనే చేస్తానని చెప్పాను. అయితే అలా అన్న తర్వాత ఒక సిచ్యువేషన్ అయితే జరిగింది. ఈ సిచ్యువేషన్ గురించి మీకు చెప్పాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్పేస్తాను.
ఎంతైనా.
యూట్యూబర్ అనిపించుకున్నావు, విషయాన్ని చెప్పకుండా భలే దాస్తున్నావు అనుకుంటున్నారా? అదేం కాదండి. ఈ విషయం గురించి చెప్పాలంటే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది, అందుకని ఉంటాను మరి. Bye bye.